టీబిముక్తి భారత్అభయాన్ కార్యక్రమం ప్రకాశం జిల్లా తూర్పునాయుడుపాలెం గ్రామంలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయస్వామి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్య శాఖ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా లెప్రసీ మరియు క్షయ వ్యాధి నివారణ అధికారి డాక్టర్ శ్రీవాణితో పాటు అధికారులు, డాక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా క్షయవ్యాధి నివారణపై ప్రత్యేక ప్రతిజ్ఞా కార్యక్రమం నిర్వహించారు.
అవగాహన పెంచేందుకు కృషి చేస్తున్నాను. క్షయవ్యాధిని బారిన పడిన వ్యక్తులు మరియు కుటుంబాలు ఆరోగ్యవంతమైన మరియు గౌరవప్రదమైన జీవితాలను గడపడానికి అత్యున్నతమైన సంరక్షణ మరియు మద్దతును పొందేలా నేను నిర్ధారిస్తాను. టీబీ వ్యాధిని నిర్మూలించడంలో ఎన్నికైన ప్రతినిధులు, ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వేతర సంస్థలు మరియు ప్రజలందరితో కలిసి పనిచే పనిచేయాలని నేను దృఢంగా నిశ్చయించుకున్నాను. జిల్లాలో టీబీ నిర్మూలనకు దారితీసే టీబీ ముక్త్ భారత్ అభియాన్ కి నేను మద్దతిస్తున్నాను మరియు తద్వారా భారతదేశాన్ని టీబీ రహితంగా మార్చడంలో దోహదపడతాను. టీబీ హరేగా, దేశ్ జీతేగా. టీబీ హరేగా, దేశ్ జీతేగా.